Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులున్నారో వారందరికీ భారీ శుభవార్తను తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక సంక్రాంతి కానుకగా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలు జమ చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి ఆరు వేలు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పద్నాలుగు వేలు, మొత్తం ఇరవై వేలు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఎందుకు డబ్బులు జమ చేస్తున్నారు, ఏ తేదీ నుండి జమ చేస్తారు, అలా ఒక్కసారి కారణం విడుదల చేయడానికి గల కారణం ఏంటి అనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మిమ్మల్ని ప్రతి వీడియోలోనూ రిక్వెస్ట్ చేస్తున్నాను, సపోర్ట్ చేయమని అడుగుతున్నాను. ఒక లైక్ చేసి వీడియో చూసి ప్రతి వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ అన్నదాత సుఖీభవ పథకానికి భారీ శుభవార్త తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం మేము సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పద్ పద్నాలుగు వేల రూపాయలు, పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పా చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికే మొదటి విడత ఏడు వేల రూపాయలు జమ చేయాల్సి ఉండగా కొన్ని కారణాల చేత అయితే ఇప్పుడు రైతులకు డబ్బులు అయితే జమ లేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక అన్నదాత సుఖీ పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి పదిహేడవ విడత, పద్దెనిమిది విడతలు జమ చేయడం జరిగింది. ఇక త్వరలో అంటే సంక్రాంతి కానుకగా ఈ పంతొమ్మిదవ విడత నిధులు కూడా విడుదల చేయడానికి సిద్ధమైంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఈ నేపథ్యంలో మనకు సంక్రాంతి కానుకగా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఈ అన్ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పిఎం కిసాన్ ద్వారా మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ నెల అంటే జనవరి రెండో తారీఖున కేబినెట్ మీటింగ్ అనేది ఉంటుంది. ఈ కేబినెట్ మీటింగ్లో కొన్ని పథకాలకు సంబంధించి ఆమోదం అయితే తెలియచేయడం జరుగుతుంది. ఈ తర్వాత సంక్రాంతి కానుకగా అయితే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలను అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం విడుదల ఆమోదించడం జరిగింది. కాబట్టి సంక్రాంతి కానుకగా అయితే రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేయించుకోలేని వారు ఉంటే ఈకేవైసీ చేయించుకోండి. ఎంపీసీఐ లింక్ చేసుకునే వారు ఉంటే ఎంపీసీఐ లింక్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. కొత్తగా అప్లై చేసుకునే వారు వ్యవసాయ సేవా కేంద్రాలకు వెళ్ళి అప్లై చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. అలాగే దేవాదాయ భూమి సాగు చేసుకునేవారు, అటవీ భూములు సాగు చేసుకునేవారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఒకేసారి ఇరవై వేలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇదే ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్.